ప్రియమైన స్నేహితులారా, మన పూర్వ విద్యార్థుల వీడియో సరికి 4-5 పార్ట్లు వచ్చేటట్టుంది. ఇప్పుడు 2 పార్ట్లు అప్లోడ్ చేశాను, మూడో పార్ట్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. అందరూ చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని పూర్తిగా వైరల్ అయ్యేటట్టు చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం నవ్విన నవ్వులు, ఈ గుర్తులు మనకి జీవితాంతం గుర్తుండేలాగా ఈ వీడియో అయితే నేను అప్లోడ్ చేయగలుగుతున్నాను. మనం కాలాన్ని జయించిన మిత్రులం, కలకాలం హ్యాపీగా ఉండాలా. మళ్ళా ఒక 5 ఏళ్ళలోపు మనం అందరం కలవగలగాల. మన గ్రౌండ్ క్రికెట్లో 4 కొట్టగలిగాను నేను.
ప్రతి ఒక్కళ్ళు ఏ ఇల్లు సరే ఏదైనా సరే ఫంక్షన్లు జరిగినప్పుడు ప్రతి ఒక్కరిని మన బంధువుల కంటే మన మిత్రుల్ని, మన గ్రూప్ లో ఉన్న సభ్యులందరినీ ఇన్వైట్ చేస్తే కంపల్సరీగా మేము అన్ని ఫంక్షన్లకు అటెండ్ అవుతాము. ఇది మాత్రం మర్చిపోవద్దు. గ్రూప్ లో మెసేజ్ పెట్టండి. మంది 1987 88.
ఇక్కడ కార్యక్రమానికి అన్ని రూపకల్పన చేసి చక్కగా నిర్వహించినటువంటి మన అందుగుల రాము గారిని
ఈరోజు ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి మా ఉపాధ్యాయులకి, మిత్రులకి అందరికీ ధన్యవాదాలు. నా పేరు రాము అందుగుల, perecherla. ఒక పాప, బాబు. అబ్బాయి ఇంజనీరింగ్ పూర్తయింది, సబ్జెక్టులు ఉంది. పాప థర్డ్ ఇయర్ చదువుతుంది, బాగా చదువుతుంది అమ్మాయి అయితే. ప్రస్తుతానికి నేను రియల్ ఎస్టేట్లో ఉన్నాను. రియల్ ఎస్టేట్లో వచ్చేసి 100కి 30% సక్సెస్ రేట్ ఉంటుంది. ఆ మిగతా 70%లో ఉంటాను నేను ఇప్పుడు. ఓకే, ఇప్పటికే ఆలస్యమైనట్టుంది.
ఈ స్టేజ్ మీద అలంకరించిన పూజ్యులు, మా ఉపాధ్యాయులందరికీ హృదయపూర్వక అభినందనలండి. నా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అసలు మాటలు కూడా రావట్లేదు, ఎందుకంటే ఇంతమందిని నేను సూరిబాబు, తర్వాత రాము, నేను ముగ్గురం కలిసి ఎప్పుడు లాస్ట్ 2 ఇయర్స్ నుంచి శివశంకర్ గారు వచ్చినప్పుడు అలా అంటాడు, అరే మనం గెట్ టుగెదర్ చేయాలరా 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 అంటుంటే, సరే అది ఒక కార్యక్రమం ప్రకారంగా సూరిబాబు గారు కలవడం నాకు టెంపుల్ దగ్గర, ఈ కార్యక్రమాన్ని ఎట్లయినా ఒక గ్రూప్ ఫామ్ చేయాలరా, అందరం కలవాల్సిందే, అన్ని బ్యాచ్లు వాళ్ళు చేశారు, మన బ్యాచ్ వాళ్ళే చేయలేదు ఈ కార్యక్రమాన్ని. 38 ఇయర్స్ అసలు మనమే లాస్ట్ ఈ బ్యాచ్ చేస్తుంది. కానీ ఇంతమంది గ్యాదర్ చేసి మేమంతా మీ అందరూ వచ్చినందుకు చాలా అసలు సంతోషంగా ఉంది. నాకు మటుకి చెప్పలేనంత ఆనందంగా ఉంది అసలు.
నేను మొహమ్మద్ ఖాన్ అండ్ జ్యువెలర్స్ లో జనరల్ మేనేజర్గా చేస్తున్నాను 3 బ్రాంచెస్ కి. నాకు ఇద్దరు అమ్మాయిలు. పెద్ద పాప ఏమన్నా గుంటూరు GMCలో పీజీ చేస్తుంది, జనరల్ మెడిసిన్ బ్రాంచ్. చిన్న అమ్మాయి ఏమన్నా బీటెక్ అయిపోయింది, యాక్సెంచర్ లో ప్లేస్మెంట్ వచ్చి చెన్నైలో జాబ్ చేస్తుంది. Thank you very.
నా పేరు కుర్రా వీరయ్యండి. నేను ఆర్థికంగా ఆ రోజుల్లో చదవలేకపోయాను. ఆ పరిస్థితులు అలా ఉన్నాయి. కానీ నా పిల్లల్ని చదివించాలనే పట్టుదలతో మా అబ్బాయి అమెరికాలో చదువుతున్నాడు, అమ్మాయి హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. Thank you.
నేను డాక్టర్ గురురాజ్ హోమియో మెడికల్ కాలేజీలో ఫార్మసీ ట్రైనింగ్ చేసి ఫార్మసిస్ట్గా చేస్తాను గవర్నమెంట్ హోమియో డిస్పెన్సరీలో. మా పాప ఎంఎస్ అయిపోయింది, జాబ్ సెర్చింగ్లో ఉన్నది. మా హస్బెండ్ ఎన్ఎస్పి డిపార్ట్మెంట్లో జీప్ డ్రైవర్గా చేస్తారు.
నాకు ఒక పాప, ఒక బాబు. పాప మ్యారేజ్ అయిపోయింది, బాబు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నారు.
నాకు ఒక బాబు, ఎంఎస్ అయిపోయింది, జాబ్ సర్చింగ్ లో ఉన్నాడు. నేను తెనాలి నుంచి వచ్చింది.
నాకు ఒక బాబు, బాబు సాఫ్ట్వేర్, పెళ్ళయింది, జాబ్.
నా పేరు శివకుమార్ అండి, వెంగళాయపాలెం. నాకు ఇద్దరు మగ పిల్లలండి. పెద్ద బాబు యూపీలో ఉన్నాడు, చిన్న అబ్బాయి బెంగళూరులో జాబ్ చేస్తున్నాడు.
పేరు జవాది అరుణ్ కుమారి. నేను ఇక్కడ 10th చదవలేదు, అయినప్పటికీ కూడా 9th వరకు మనం కలిసి చదువుకున్నాము, రావాలి అని చెప్పి అందరూ కలిసి ఇన్వైట్ చేశారు. తెలుగు మాస్టర్ నేర్పిన తెలుగు వల్ల నా పిల్లలు ఇద్దరు స్కూల్లో టాపర్స్ తెలుగులో. మ్యాథ్స్ వల్ల కూడా మేము ముగ్గురు టాపర్స్. నేను 96 వచ్చింది అప్పుడే నాకు 10th లో. మా పిల్లలు ఇద్దరు కూడా 99లో వచ్చినాయి మ్యాథ్స్ లో. వాళ్ళు నేర్పిన విద్యని నేను నా పిల్లలకి ఒక 14 ఇయర్స్ ల్యాబ్ టెక్నీషియన్ గా జాబ్ చేశాను. కొన్ని పరిస్థితుల వల్ల మానేశాను. మా వారు ఏపీ జెన్కోలో ఏఈగా జాబ్ చేస్తున్నారు. మా పెద్ద బాబు వచ్చి డిప్లొమా అయిపోయింది, చెన్నైలో ఎల్ఎన్టీలో జాబ్ చేస్తున్నాడు. చిన్న బాబు మొన్నే డిప్లొమా అయింది, ఈ ఇయర్ బీటెక్ జాయిన్ అవుతాడు. ముందుగా ఈ వేదికను అలంకరించి దీని ఏర్పాట్లన్నీ చేసిన లక్ష్మీ నరసింహ, అలాగే సూరిబాబు, రాము, వీళ్ళందరికీ స్పెషల్ thanks. ఎందుకంటే ఎక్కడ ఉన్నామో తెలియదు 30 ఇయర్స్ తర్వాత. అట్లాంటిది బంధువులను అడిగి, స్నేహితులను అడిగి, వాళ్ళని వీళ్ళని అడిగి నంబర్స్ సేకరించి స్టేట్స్ నుంచి కూడా వస్తున్నారు. ఇక్కడ ఉండి మీరు రాలేరా, డబ్బు సమస్య కాదు, మీరు రావాలి అని అందరినీ పిలిచి పేరు పేరున రోజు గుర్తు చేసి మమ్మల్ని రప్పించినందుకు అది మీ ప్రోత్సాహమే మమ్మల్ని ఇక్కడ దాకా తీసుకొచ్చింది. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ స్కూల్తో ఇంకో అవినాభావ సంబంధం ఉంది. ఇదే మాస్టర్స్ దగ్గర మా అమ్మ చదువుకుంది. క్రాఫ్ట్ మాస్టర్ మన మధ్య లేరు, కానీ ఆయన అయితే, నా పేరు అరుణ అయితే మా అమ్మ పేరు శివకుమారి.
ఎప్పుడు కూడా అరుణకుమారి కూతురు శివకుమారి అని పిలిచేవాళ్ళు కానీ అట్లా నా పేరుతో ఎప్పుడు పిలవలేదు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే నేను చదువు విషయంలో ఏ రోజు కూడా పనిష్మెంట్ తీసుకున్నది లేదు. కానీ స్పోర్ట్స్ లో నిల్. ఈసారి ఒక్కళ్ళే నాకు పనిష్మెంట్ ఇచ్చారు, స్కిప్పింగ్ రాదని 1 అవర్ నుంచోబెట్టారు నాకు. అందుకని ఈసారి ఇప్పటికీ మర్చిపోలేదు, అందుకు బాగా గుర్తుపెట్టుకున్నాను. అట్లాగే ప్రతి ఒక్కళ్ళు, రాజీవ్ మాస్టర్ గారు అయితే నేను 10th లో వెళ్తుంటే చదివే పిల్లల్ని ఎందుకు మీరు తీసుకెళ్తున్నారు, నా ఇంట్లో పెట్టి నేను చదివిస్తానన్నారు. అంత వాళ్ళు సొంత పిల్లలుగా చేసుకున్నారు కాబట్టి ఈ స్కూల్లో నేర్చుకున్న ప్రేమాభిమానాలు అన్ని కూడా మేము మర్చిపోలేదు. ఇప్పుడున్న ఈ లోక పరిస్థితులను బట్టి చుట్టూ ఉన్న వాళ్ళు అంటే మన బంధుమిత్రులు కూడా మనల్ని ఏదో వచ్చామా వెళ్ళామా అని పలకరించే పరిస్థితులు వచ్చినాయి. కానీ 38 సంవత్సరాల తర్వాత కూడా ప్రతి ఒక్కరిని పేరు పేరున పిలిచి ఆహ్వానించి సొంత అన్నదమ్ముల్లాగా మిమ్మల్ని ఇక్కడ చేర్చినందుకైతే నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రస్తుతానికి నేను రాలేని పరిస్థితిలో ఉన్నా కూడా మీ వాళ్ళందరినీ కలవమని మా హస్బెండ్ సపోర్ట్ చేసి నన్ను తీసుకొచ్చారు. ఆయనకి thanks. ముందుగా మీ అందరినీ కలుసుకున్నందుకు, ఆ విధంగా హెల్ప్ చేసినందుకు మా బాబు కూడా వచ్చాడు, తనకు కూడా thanks.
50 వసంతాలు పూర్తి చేసుకున్న మనందరికీ మనమే ఒక ఫంక్షన్ చేసుకుంటున్నాం. ఇది చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ చెప్పినప్పుడు నరసింహ, సూరిబాబు, రాము చాలా హ్యాపీగా అనిపించింది. మనందరం మళ్ళీ కలుసుకున్నాం. ఇయర్స్ తర్వాత ఇలా కలవటం నాకు చాలా ఆనందంగా ఉంది. రాష్ట్రాల నుంచి, దేశం నుంచి కూడా వచ్చారు. అందరికీ శుభాకాంక్షలు. నేను 6th class లో ఈ స్కూల్కి వచ్చాను. బుచ్చిరామ్ మాస్టారు, ఖాన్ మాస్టారు, నరసింహారావు మాస్టారు, సురేంద్ర మాస్టారు, రాజేంద్ర ప్రసాద్ గారు, కోటేశ్వరరావు మాస్టర్ గారు చాలా మంచి విద్యా బుద్ధులు నేర్పారు. నేను స్కూల్లో టీచర్ గా జాబ్ చేస్తున్నాను. అది నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీళ్ళందరూ గుర్తొచ్చినప్పుడు. వీళ్ళు చెప్పిన విద్యనే నేను కూడా అక్కడ అందిస్తున్నాను పిల్లలకి. ప్రతిరోజు నేను ఒక మోరల్ క్లాస్ చెప్తాను పిల్లలందరికీ. ఒక 20 సంవత్సరాలు కష్టపడితే 80 సంవత్సరాలు హ్యాపీగా ఉండొచ్చు అని. అది మా బాబుకి కూడా నేర్పాను. బాబు జాబ్ చేస్తున్నాడు. రీసెంట్ గా మ్యారేజ్ అయింది. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. ప్రస్తుతం రిటైర్మెంట్ ఏజ్ లో పిల్లలతో కాలం గడుపుతున్నాను. పిల్లలతో చదువు చెప్తూ రిటైర్ అవ్వలేదు.
నాకు మాట్లాడటం చేత కాదు.
మాట్లాడితే చేత కాదంటాడు, మాట్లాడితే చేత కాదంటాడు ఏంటబ్బాయి, మాట్లాడితే చేత కాదంటాడు.
అవుతాడు అక్కడ నుండి మాట్లాడేది వేరు, ఇప్పుడు మాట్లాడేది వేరు. ఇటు చూడు ఎంత అవుతున్నాడు.
అందరికంటే బాబు
ఆ వీడే చేతులు నా తోటి విద్యార్థులకు నా హృదయ వందనములు. నా పేరు ధనేకుల మోహన్ రావు. పాప యుఎస్ లో ఉంది, టెక్సాస్ లో జాబ్ చేస్తుంది. బాబు చెన్నైలో జాబ్ చేస్తున్నాడు. హ్యాపీగానే ఉన్నాను. Water plant.
నా పేరు బోయపాటి రామకృష్ణ, perecherla. ఇప్పుడు నేను ప్రస్తుతం వ్యాపారం చేస్తున్నాను. నా బాబు యూకేలో ఉన్నాడు, బీటెక్ బయోటెక్నాలజీ చదివి ఎంఎస్కి వెళ్ళాడు. పాప ఇంటర్మీడియట్ చదువుతుంది.
ధన్యవాదాలు నా తోటి విద్యార్థులందరికీ.
Hello hello, mic
నేను ట్రక్ వ్యాపారం చేసి ఉన్నాను. మాకు ఒక పాప, 26 ఇయర్స్.
వస్తుందన్నా? హలో.
నాకు ముగ్గురు బాబులు. పెద్ద అబ్బాయి ఎంఎస్ చేస్తున్నాడు, ఇంకో అబ్బాయి హోమియో డాక్టర్, ఇంకో అబ్బాయి బీటెక్.
నేను గుంటూరు అసిస్టెంట్ రిజర్వ్ సబ్ ఇన్స్పెక్టర్గా చేస్తున్నాను. నాకు ఇద్దరు బాబులు. నా పెద్ద బాబు వచ్చేసి సివిల్ కానిస్టేబుల్, మేడికొండూరు పిఎస్. రెండో బాబు డిగ్రీ అయిపోయింది, సాఫ్ట్వేర్ ట్రైనింగ్లో ఉన్నారు. Thank you.
నా పేరు మన్నవ రమేష్, వెంగళాయపాలెం. నాకు ఇద్దరు పిల్లలు, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి వృత్తిరీత్యా నాతో పాటు లారీలు ఇప్పుకుంటూ ఉంటాడు. నేను ట్రాక్టర్ వ్యవసాయం చేస్తాను. మా పాపకు పెళ్ళయింది, పాపకు బాబు.
గౌరవనీయులైన తెలుగు మాస్టర్ గారికి, కోటేశ్వర మాస్టర్ గారికి, లలిత్ మాస్టర్ గారికి అభినందనలు. తోటి విద్యార్థులకి నమస్కారం. ఈ వేదిక నిర్మించినందుకు మన రాంబాబు, సీను వాళ్ళకు కూడా నా అభినందనలు. నేను 10th class అయిన తర్వాత ఇంకా ముందుకు సాగలేదు. ఇంటర్ చదివాక కూడా నేను పోలేదు. ఆ 10th క్లాస్లో నేను ఆర్మీలో భర్తీ అయినాను. నేను 22 సంవత్సరాలు ఆర్మీలో చేసి ఇప్పటికే 15 సంవత్సరాలు అయింది రిటైర్డ్ అయ్యి. నాకు ఇద్దరు పిల్లలు. బాబు ఏమో ఎంబీబీఎస్ చదివి డాక్టర్ చేస్తున్నాడు. అమ్మాయికి 10th class వరకు చదివించి అరబీ, ఉర్దూ మా ముస్లింది అది చదివించి ఇద్దరికి మ్యారేజ్ అయింది. పిల్లలు వాళ్ళకి ఇద్దరు మగ పిల్లలు, అమ్మాయికి ఏమో ముగ్గురు పిల్లలు. దేవుడి దయ వల్ల బాబు ఎంబీబీఎస్ డాక్టర్గా భద్రాచలం చేసినాడు 3 సంవత్సరాలు. ఇప్పుడు పోస్టింగ్ అయ్యి తెనాలి వచ్చాడు, తిరుపతిలో చేస్తున్నాడు. దేవుడి దయ వల్ల, అల్లా దయ వల్ల అందరూ క్షేమంగా ఉన్నాం. నాకేమో 35,000 పింఛన్ వస్తుంది దేవుడి దయ వల్ల.
కవితల కమల్ బాషా గారు రావాలా?
నేను నాకు ఏదన్నా గ్రామర్లో తేడా ఉంటే ఇప్పుడు కూడా మా మాస్టర్ దగ్గరికి వెళ్ళి వచ్చి రాసుకుంటూ ఉంటాను. కాలం నన్ను పదే పదే పలకరించింది, ఎదురుగా నిలబడి హెచ్చరించింది, నన్ను పలకరించింది. పరుగు విడమని తాకరమ్మని చుట్టూ తిరిగింది, నాతో పట్టు పట్టింది, నాతో పట్టు పట్టింది. వేదిక మీద ఉన్నటువంటి గురువర్యులకు గురు బ్రహ్మ విష్ణు చతుర్భుజం సర్వ విఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుదేవో మహేశ్వరః, గురు సాక్షాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మా తెలుగు మాస్టారు, ఆయన దగ్గర నేను ప్రతిదీ కూడా ఇప్పుడు కూడా వెళ్ళి తెలుసుకుంటూ ఉంటాను. ప్రభు ఎక్కిన పల్లకి కాదు, అది మోసిన బొయ్యిలెవ్వరు, తాజ్ మహల్ నిర్మాణానికి రాళ్లెత్తిన కూలీలెవ్వరు, చెక్దేశపు పని మనిషి చీనాలోని రిక్షావాలా వారు చరిత్రకు నిజమైన అర్థమని ఇక్కడ ఆ ముగ్గురు రాము, నరసింహారావు, ఈ సూరిబాబు వీళ్ళు ముగ్గురు కూడా నాకు ఫోన్ చేసి 35 సంవత్సరాలు చేస్తున్నాం అనగానే నాకు పట్టలేనంత ఆనందం వేసింది. ఎందుకంటే నాకు ఫస్ట్ నుంచి 20 ఏళ్లకు ముందు ఫస్ట్ ఒకసారి చెరుకుపల్లి రమేష్ అడిగాడు. ఆ రెండో తర్వాత ధనేకుల మోహన్ రావు, వాడు కనబడితే వాడు ఇదే అడుగుతాడు, ఏమి అడగడు, ఇంకా కనబడితే ఇదే అడుగుతాడు. అలాంటిది ఇవాళ అందరినీ సేకరించి ప్రతి ఒక్కళ్ళని కూడా సేకరించి పేరు పేరున ఫోన్లు చేసి అందరినీ ఇక్కడ పిలిపించారంటే అది సామాన్యమైనటువంటి శ్రమ కాదు. మరి అందరూ వచ్చారు, అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ధన్యవాదాలు. అట్లాగే నా పేరు కమాల్ బాషా, నాకు ముగ్గురు పిల్లలు. అబ్బాయి పీజీ చేస్తూ హైదరాబాద్లో జెన్ప్యాక్ కంపెనీలో చేస్తున్నాడు. అమ్మాయి ఇంటర్ ఫస్ట్ ఇయరు. ఇంకా బుడతడు ఉన్నాడు మావాడు, 8th class వాడు. తర్వాత మనం ఎలా ఉండాలి అంటే మా మాస్టారు ఆ 10th క్లాస్లోనే ఒకటి చెప్పారు. ఒక కాడంజనించు రెండు పూలై ఒప్పారి మనం ఎప్పుడు కూర్మికిన్ బేర్మికిన్ తావులై మెలగినన్. అలా ఉండాలంట. కాబట్టి మనం అందరం కూడా చిన్నప్పుడు ఎలా ఉండాలి అంటే, మన పిల్లోడు మన కొట్టినప్పుడు ఏడుస్తాడు, ఏడుస్తాడు, మళ్ళీ 2 నిమిషాలు వచ్చి నాన్న అని హత్తుకుంటాడు, మర్చిపోతాడు మొత్తం. మనిషికి నిదర్శనం ఏంది అంటే, ప్రతి మనిషి కూడా అలాగా మర్చిపోయి కలిసిన వాడే మనిషి అన్నారు. ఇది ఋగ్వేదంలో ఉందంట. సరే, కాబట్టి మనం ఏ విధంగా అయితే చదువుకునేటప్పుడు ఆ విధంగా ఉన్నామో అదే విధంగా ఇవాళ మీరందరినీ చూస్తూ ఉంటే నాకు చాలా ఆనందంగా సంతోషంగా ఉంది. అప్పుడే ఆనాటి ఆ స్నేహం ఆనంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం.
ఈ కార్యక్రమాన్ని ముగ్గురు వ్యక్తులు పూనుకొని ఇంతమంది గ్యాదర్ చేసి ఎంతో ఇచ్చేసుకొని వాళ్ళని అందరి దగ్గర తీసి కలిపి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వాళ్ళు పూనుకున్నారు. కనుక వారికి కూడా నా కృతజ్ఞత. నా పేరు మరియ కుమార్ perecherla. నాకు ఇద్దరు బాబులు. పెద్ద అబ్బాయి BHL job చేస్తాడు, చిన్న అబ్బాయి ప్రస్తుతం ఖాళీ.
పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం చేసిన మన విద్యార్థులకి విద్యార్థులకి నా నమస్కారం. నా పేరు ఎస్కే షంషీర్ అండి. నేను ప్రజెంట్ గుంటూరు సిఐడిలో 20 ఏళ్ళుగా పనిచేస్తున్నాను. నాకు ఇద్దరు ముగ్గురు మగపిల్లలు. బీటెక్ ఇది అయిపోవడానికి వచ్చిందండి. అయితే ఈ రోజు ఈ స్టేజ్ మీద మనం మాట్లాడుతున్నాం అంటే మన డ్రిల్ మాస్టర్ గారి సేవలు నేనైతే మర్చిపోలేను. అతను అడుగుజాడలోనే నేను నడిచాను. స్పోర్ట్స్ కోటాలో అన్ని విధాలుగా డ్రిల్ మాస్టర్ ప్రోత్సహించారు. నాను ఓపెన్ స్టేజ్ లోనే జాబ్ వచ్చింది నాకు. ఈరోజు ఫ్యామిలీ మొత్తం బాగానే ఉందండి. Thank you అండి.
నేను వృత్తిరీత్యా వ్యవసాయము. మా పిల్లలు ఇద్దరు ఆడపిల్లలు యుఎస్లో చదువుకుంటున్నారు. పెద్ద అమ్మాయికి జాబ్ వచ్చింది, రెండో అమ్మాయికి చదువు అయిపోయింది, పార్ట్ టైం చేసుకుంటూ ఉంటున్నారు.
నేను వెల్డింగ్ మాస్టర్గా చేస్తున్నాను, డిజైన్ వర్క్. నా కూతురు ఇంటర్ చదివింది, కొడుకేమో డిగ్రీ చదివాడు, పై చదువులు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చదువుతున్నాడు. ఉంటా.
ఈ perecherla వచ్చేసరికి పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఒకటి జరిగింది మాది 1987 నుంచి 88లో. అందరికైతే పారిజాతం చెట్లను ప్లస్ గిఫ్ట్లు కూడా తలా ఒకటి తీసుకున్నారు. సాధ్యమైనంత ఒకళ్ళు ఇద్దరు తప్పితే అందరూ వచ్చారు ఇందులోకి. ఇది ఫుల్ వీడియో వచ్చేసరికి మనకి మన Ramesh journey YouTube channel అయితే చూపించగలను. ఫంక్షన్ అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా చాలా గ్రాండ్గా జరిగింది. మాస్టర్లు కూడా అభినందించారు మమ్మల్ని, వాళ్ళకి కూడా గిఫ్ట్లు బహుమతులు ఇచ్చాము. నెక్స్ట్ మళ్ళీ ఒక 5 ఏళ్ళ తర్వాత మళ్ళీ పెట్టుకుందామని నిర్ణయించుకున్నాం. 2030లో డేట్ ఏదైనా కానీ కంపల్సరీ మళ్ళీ అందరు కలవాలనుకున్నాం. ఇక అందరు టచ్లో ఉంటా గ్రూపులు పెట్టుకొని ఎవరికి వాళ్ళు మ్యారేజ్లు పిలుచుకోవడం, వాట్సాప్ ద్వారా చాటింగ్ చేసుకొని ఇంకా ఎవరు అనుబంధం కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. Ramesh Journey ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి ఫుల్ సపోర్ట్ ఇవ్వగలరని ఆశిస్తున్నాను. Thank you.